రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేక ప్రతిపక్ష నాయకుల మీద వారు ఒక రివెంజ్ మోడ్లో వెళ్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. KTR గారి కేసు కూడా అంతే, ఇంకొకటి కాదు. కానీ మేము ముందే అనుకున్నట్టుగా మేము KCR గారు సైనికులం, బీఆర్ఎస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా చాలా మొక్కువోని ధైర్యంతో ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొంటాం. ప్రజలకు రావాల్సినటువంటి అంశాల మీద వారిని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇటువంటి వెకిలి మెకిలి ప్రయత్నాలకి భయపడే నాయకులం బీఆర్ఎస్ పార్టీ నాయకులం కాదు. మరి ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఉద్యమాభివందనాలు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే ఇక్కడ ఎక్కడ కలిసినా కూడా అందరూ కూడా ఉద్యమం నుంచి ఉన్నటువంటి వారే, అందరూ కూడా ఉద్యమ సోయితో ఎక్కడికి వెళ్ళినా మరి సార్ని అడిగినట్టు చెప్పండి అని చెప్తా ఉన్నారు. ఆసిఫాబాద్ నుండి KCR గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఆసిఫాబాద్ అనేటటువంటిది ఇదివరకు జిల్లాగా ఉండే, కానీ దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఆసిఫాబాద్ నుండి తరలించి ఆదిలాబాద్కి తీసుకొని పోయినరు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా KCR గారు అనేక మార్లు చెప్పిండ్రు, మేము రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చిన్న జిల్లాలు చేసుకుంటాం, చిన్న జిల్లాలు చేసుకుంటే ప్రజలకు సేవలు అందించేటటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది, ఇంత పెద్ద జిల్లా అటవీ జిల్లా ఆదిలాబాద్ జిల్లా కాబట్టి చిన్న జిల్లాలు చేసుకుంటామని KCR గారు చాలా సందర్భాల్లో చెప్పారు. చెప్పినట్టుగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆసిఫాబాద్ జిల్లా కేంద్రమైంది. ఇవాళ జిల్లా కేంద్రం కావడంతో పాటు అన్ని రకాల అభివృద్ధి పనులు, కలెక్టరేట్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం సేవలు రావడం, అదేవిధంగా మెడికల్ కాలేజ్ రావడం, అదేవిధంగా అంతకుముందు ఇక్కడ కొన్ని మండలాలు బెజ్జూరు నుంచి కానీ ఇక్కడ నుంచి ఆదిలాబాద్ పోవాలంటే దాదాపు 2 గంటలు పట్టేటటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ ఆ 3 రోజులు అక్కడ పోయి ప్రజలు అక్కడే ఉండి కలెక్టర్తో పని ఉంటే చేసుకొని ఇంటికి వచ్చేటటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ ఆ పరిస్థితులన్నీ కూడా తొలగిపోయే విధంగా ప్రజలకు అందుబాటులో పాలన తీసుకురావడం ఒక దూరదృష్టితోని తెలంగాణ ప్రజలు బాగుండాలనేటటువంటి ఉద్దేశంతో KCR గారు ఆసిఫాబాద్ జిల్లాను ఏర్పడాల్సిందే అని పట్టుబట్టి అట్లనే అనేక కార్యక్రమాలు చేసినాం KCR గారి హయాంలో. స్కూళ్ళు కావచ్చు, ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఎస్టీ గురుకులాలు కావచ్చు, ఎస్సీ గురుకులాలు కావచ్చు, ఏకలవ్య స్కూల్స్ కావచ్చు, మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఎస్టీ గురుకులాలు పెడితే అందులో ఎస్టీ ఆడపిల్లల కోసం డిగ్రీ కాలేజ్ కూడా పెట్టినటువంటి ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం. అంటే ప్రజల పట్ల, ముఖ్యంగా ఆడబిడ్డల పట్ల ఎంత ప్రేమతో KCR గారు పనిచేసిందన్నది ఆసిఫాబాద్ జిల్లా ప్రజలందరి దృష్టిలో ఉన్నది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము అదే కోరినాం, ఏదన్నా ప్రభుత్వం మంచి పని చేస్తే దాన్ని కొనసాగించాలి. KCR గారు చక్కగా గురుకులాలు పెడితే ఆ గురుకులాలను బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉంది. KCR గారి హయాంలో ఆడబిడ్డలకు రక్షణ ఉంటే దాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఉన్నది. కానీ ఇవాళ ఇక్కడ నేను విజిట్ చేసినప్పుడు రెండు హృదయ విదారకమైనటువంటి సంఘటనలు చూడడం జరిగింది. ఒకటి, ముందుగా నేను జైనూరు పోయినాను. అక్కడ నీలాబాయి అనేటటువంటి మహిళ మీద మరి అత్యాచార యత్నం జరిగింది. జరిగిన తర్వాత చాలా దారుణంగా ఆమెను గాయపరిచి మరి ఆ అమ్మాయి బాగా ఇబ్బంది పడి హాస్పిటల్లో చేరినటువంటి పరిస్థితి. ప్రభుత్వం కనీసం ఆ అమ్మాయికి మంచి వైద్యం చేయించి ఏదన్నా ఆదుకునేటటువంటి ప్రయత్నం కానీ, మరి ఆ చేసినటువంటి వ్యక్తులకు శిక్ష పడేటటువంటి ఆస్కారం కానీ లేకుండా చేయడం నిజంగా బాధాకరం. అక్కడ ఏం జరిగింది జైనూరులో, ఆ ఘటన జరగగానే అందరూ కూడా ఇమోషనల్ అయిపోయినారు. అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అది మైనారిటీస్ కావచ్చు, మన ఆదివాసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మొత్తం జైనూరులో ఒక సున్నితమైనటువంటి సన్నివేశం అప్పుడు ఉండే. కానీ ప్రభుత్వ పెద్దలు ఎవరు కూడా బాధ్యత తీసుకొని మరి అక్కడ ఉండి నిలబడి ఆ ప్రజల్ని కాన్ఫిడెన్స్ ఇచ్చి ధైర్యం చెప్పేటటువంటి పని చేయలేదు. దాంతో హింస చెలరేగింది. ఆ చెలరేగినటువంటి హింసలో పెద్ద ఎత్తున అందరి దుకాణాలు పాడైపోయినాయి. ఆ దుకాణాలు చెడిపోయిన వాటిలలో, కాలిపోయిన వాటిలలో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అన్ని వర్గాల సంబంధించినటువంటి ప్రజలు ఉన్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా మైనారిటీ షాప్స్ కాలిపోతే ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాలేదు. మరి అక్కడ ఉండేటటువంటి హిందువుల షాపులు కాలిపోతే ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు. మరి ఆ ఆడబిడ్డకు ఏదైతే జరిగిందో దానికి కూడా న్యాయం జరగలేదు. మరి ప్రభుత్వం ఇంత మొద్దు నిద్ర ఎందుకు పోతుందన్న విషయం ఆలోచన చేయాలి. जैनूर में जितने भी हमारे माइनॉरिटी भाई है, हम आपको कॉन्फिडेंस दिलाना चाहते हैं कि हम आपके साथ हैं। जो भी नुकसान हुआ है जैनूर में, जो वहाँ पे इंसिडेंट हुआ है, बाद में फायर में जितने भी हमारे प्रॉपर्टीज डिस्ट्रॉय हो गए, मैं यह हुकूमत से मांग करती हूँ कि इमीडिएटली हुकूमत आए, चाहे वो हमारे हिंदू भाइयों के होने दीजिए, चाहे आदिवासियों का होने दीजिए, सबको भी ये हुकूमत को आगे आके हेल्प करना चाहिए, मदद करना चाहिए। देखिए, आज रेवंत रेड्डी साहब जो है वो सिर्फ सियासत करना जानते हैं, वो हुकूमत करना नहीं जानते हैं। हुकूमत करना अभी तो सीखना चाहिए, जिम्मेदारी लेना अभी तो सीखना चाहिए। ये मैं गवर्नमेंट से डिमांड करती हूँ, मांग करती हूँ। అదేవిధంగా మరి వాంఖడీలో శైలజ అనేటటువంటి ఆడబిడ్డ పాపం చనిపోయినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఈ పాపను నేను హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్లో వెళ్ళి పరామర్శించడం జరిగింది. వాంఖడిలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో మరి ఆహారం సరిగ్గా లేక విషతుల్యమైనటువంటి ఆహారం ఆ పిల్లలకు పెట్టి దాదాపు 32 మంది పిల్లలు కూడా సిక్ అయిపోతే అందులో శైలజ అనే పాప చనిపోయింది. ఇంకా ఒక పాప హాస్పిటల్లోనే మరి ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తున్నాం. అయినా కూడా ప్రభుత్వానికి కనీసం సోయి లేకుండా మరి ఆ పాప దగ్గరికి వెళ్ళో మిగతా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళో ధైర్యం చెప్పడమో సాయం చేయడమో చేయలేదు. మేము వెయిట్ చేసినాం. నేను నిమ్స్లో చూసిన తర్వాత ఆ పాపను ఒక 10 రోజులు వెయిట్ చేసినాం. ప్రభుత్వం ఏమన్నా స్పందిస్తుందేమో, ముందుకొస్తుందేమో మేము డిమాండ్ చేసాం. ఆశ్రమ పాఠశాలల్లో, ప్రభుత్వ గురుకులాల్లో విషాహారం తిని మరి చనిపోయినటువంటి పిల్లలకు ప్రభుత్వం 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. ఆ తర్వాత ఒక 10 రోజులు వెయిట్ చేసినాం. వెయిట్ చేసి వాళ్ళ నుంచి స్పందన లేకపోతే మేము మా సంస్థ నుండి 2 లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటించినాం. మేము అక్కడ ప్రకటించగానే ఇక్కడ ఆగమేఘాలల్లో శైలజ వాళ్ళ ఇంటికి వచ్చి, ఆ పాప వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు కూడా 2 లక్షలు ప్రభుత్వం నుంచి ఇస్తామని ప్రకటించి వాళ్ళ తండ్రికి కాంట్రాక్ట్ ఉద్యోగం ఇస్తామని చెప్పిండ్రు. 10 రోజుల నుంచి ఆయన రమ్మంటున్నారు, కానీ ఇంతవరకు కాగితం ఇవ్వలేదు. ఒక శైలజ విషయంలోనే కాదు, అనేక మంది పిల్లలు చనిపోయినారు, 57 మంది పిల్లలు చనిపోయినారు. వారందరి విషయంలో రైతు బీమా ఉందో అది టైంలో రావాలి. అట్లానే ఇప్పుడు అనేక మంది ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. సర్వశిక్ష అభియాన్లో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. 26 రోజులు అయిపోయింది, వాళ్ళు ఇబ్బందులలో ఉన్నారు. ఆనాడు ఈ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఛాయ్ తాగినంత సేపట్లో నేను సర్వశిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పిండ్రు. మరి ఎన్ని ఛాయలు తాగినో ముఖ్యమంత్రి గారికే తెలవాలి ఈ సంవత్సరం లోపల. కానీ ఆ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి మాత్రం ఆయనకు సమయం దొరుకుతలేదు, మనసు వస్తలేదు. ఇది చాలా దారుణం. మేము వెంటనే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేజీబీవీలో ధర్నా చేస్తున్నటువంటి టీచర్లు సగానికి పైచిలకు ఆడపిల్లలే ఉంటారు, వారికి ఇబ్బంది అవుతున్నది. రాత్రిపూట కూడా వారే పనిచేయాల్సి వస్తుంది. రాత్రిపూట వార్డెన్లను, కేర్ టేకర్లను కేజీబీవీలో పెట్టండి. ఎందుకంటే ప్రతి గురుకులంలో, ప్రతి పాఠశాలలో ఏదో ఒక ఇన్సిడెంట్ అవుతుంది, పిల్లలు చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా కేర్ టేకర్స్ని పెట్టండి. కేజీబీవీ ఉపాధ్యాయులకు, సర్వశిక్ష అభియాన్ ఉపాధ్యాయులకు అందరికీ కూడా మీరు చక్కగా మీరు హెల్ప్ చేయవలసిందిగా, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి ఆదిలాబాద్ జిల్లా అంటే ఆదివాసీ చైతన్యానికి పెట్టింది పేరైనటువంటి జిల్లా. మరి ఈ జిల్లాలో వచ్చిన తర్వాత ఇంద్రవెల్లి స్తూపాన్ని చూడడం, అక్కడికి వెళ్ళి దర్శించుకోవడం నిజంగా చాలా ఉత్తేజంగా, అద్భుతంగా అనిపించింది. కానీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీలను పొట్టన పెట్టుకుంటే KCR గారు ఆదివాసీలకు అటవీ హక్కులు కల్పించినటువంటి వ్యక్తి. KCR గారు 4.5 లక్షల మంది 4.5 లక్షల ఎకరాలకు వారు అటవీ హక్కు పత్రాలు దాదాపుగా 2.5 లక్షల మంది ఆదివాసీ బిడ్డలకు, గిరిజనులకు ఇచ్చినటువంటి వ్యక్తి KCR గారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వం ఆదివాసీల పట్ల కూడా సీతకన్నేస్తున్నది. ఆనాడు మేము అటవీ హక్కులు ఇచ్చినాం, ఇచ్చిన వెంటనే దానికి రైతు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆదివాసీలను, గిరిజనులను ఆదుకోవడానికి తక్షణమే ముందుకు రావాలి. రైతు భరోసా మీరు మాట ఇచ్చినట్టుగా 15,000 ఇవ్వాలి, 12,000 ఇచ్చి చేతులు దులుపుకుంటామంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మళ్ళీ ఒకసారి ఆసిఫాబాద్కు వచ్చి ఇక్కడ ఆదివాసీలతో మమేకమై ఇక్కడ ఉన్నటువంటి వారందరితోని కూడా ఆడి పాడడం, ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల కష్టాల్లో కన్నీళ్ళలో భాగం పంచుకోవడం నా ఎంతో అదృష్టంగా అనిపిస్తూ ఉన్నది. మరి ఆదివాసీల యొక్క సంస్కృతిని మనందరం కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. KCR గారు ఆనాడు ఆఖరికి ప్రతి గూడెంలో ఉన్నటువంటి దండారీలకు కూడా వారు 10,000 రూపాయలు దీపావళి పండుగ సందర్భంలో ఇచ్చిన విషయాన్ని కూడా ఆదివాసులందరికీ కూడా గుర్తు చేస్తున్నా. అంత ప్రేమతో సంస్కృతిని కాపాడుకున్నాం, అంత ప్రేమతో మనం హిందూ ముస్లిం మత సహనాన్ని కాపాడుకున్నాం, అంత ప్రేమతో ఒక్క చిన్న కమ్యూనల్ వైలెన్స్ కూడా కాకుండా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కాపాడుకున్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక అనేకమైనటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, తెలంగాణ మే అమన్ चाहिए, तेलंगाना में पीस चाहिए, तेलंगाना में सब लोगों को मिलजुल के रहने का मौका मिलना चाहिए और हुकूमत ये मिलजुल के रहने के लिए, भाईचारगी को कायम करने के लिए हुकूमत हर तरीके की कोशिश भी ज़रूर करना चाहिए। मैं हुकूमत से डिमांड करती हूँ, जैनूर आप आइए, चाहे सीएम साहब आएंगे या डिप्यूटी सीएम आएंगे, जो भी आएंगे, यहाँ जितने लोगों को भी नुकसान हुआ है, चाहे वो हमारे हिंदू भाई हो, मुसलमान भाई हो, सबके तरफ से हुकूमत को आके मदद करना चाहिए। ये डिमांड करते हुए సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై KCR, జై బీఆర్ఎస్.